సుందరమైన లైటింగ్ తో నగరంలో వెలుగులు విరజిమ్ముతున్నాయన్నారు మేయర్ సునీల్ రావు. Karimnagar smart city corporation అభివృద్ధిలో భాగంగా యాభై మూడవ డివిజన్లోని మేయర్ పర్యటించారు. కాశ్మీర్ గడ్డ ప్రాంతంలోని స్థానిక కార్పొరేటర్ తులా శ్రీదేవి చంద్రమౌళితో కలిసి పలు చోట్ల మినీ హైమాస్ట్ లైట్లను ప్రారంభించారు. ఈ సందర్భంగా మేయర్ యాదగిరి సునీల్ రావు మాట్లాడుతూ కరీంనగర్ నగరపాలక సంస్థ పరిధిలోని అన్ని డివిజన్లలో ప్రధాన చౌరస్తాల వద్ద ప్రజలకు చక్కటి వెలుగులు అందించేందుకు మినీ హైమాస్ట్ లైట్లను ఏర్పాటు చేశామన్నారు. ఇప్పటి వరకు నగర వ్యాప్తంగా దాదాపుగా ఆరు వందల మినీ హైమాస్ట్ లైట్లను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఇందులో భాగంగానే యాభై మూడవ డివిజన్ కాశ్మీర్ గడ్డ ప్రాంతంలో పలు ప్రాంతాల్లో కార్పొరేటర్ కోరిక మేరకు మినీ హైమాస్ట్ లైట్లను ప్రారంభించామని తెలిపారు. రాత్రి వేళల్లో డివిజన్ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మినీ హైమాస్ట్ లైట్ల ద్వారా చక్కటి వెలుతురు అందిస్తున్నామని తెలిపారు. డివిజన్లతో పాటు నగరంలోని ప్రధాన రహదారుల్లో కూడా వాహనదారులకు ఇబ్బందులు లేకుండా చక్కటి లైటింగ్ వ్యవస్థను ఏర్పాటు చేశామని తెలిపారు. ప్రజల నుండి వచ్చే డిమాండ్ ప్రకారం డివిజన్లలో ఇంకా ఎక్కడ మినీ హైమాస్ట్ లైట్లు అవసరమున్నా ఏర్పాట్లు చేసేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ఈ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రాంతంలో ఉన్న అన్ని రోడ్స్, డ్రైనేజ్ సిస్టమ్ను మళ్ళీ కొత్తగా మెరుగుపరచాలి, మళ్ళీ ఒక ఇరవై సంవత్సరాల పాటు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలనే ఆలోచనతోటి మరి కార్పొరేటర్ గారు చాలా ప్రతిపాదనలు తీసుకొస్తే వాటిని అన్నింటినీ కూడా మేము శాంక్షన్ ఇవ్వడం జరిగింది, పనులు కూడా చేయడం జరిగింది. మీరు చూస్తూ ఉన్నారు, గతంలో ఈ పరివార్ బేకరీ రోడ్డు గతంలో ఈ పదిహేను సంవత్సరాల కింద వేసినప్పటికీ కూడా మళ్ళీ కొత్త రోడ్డు వేసుకున్నాం. ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ రోడ్డు కూడా చాలా గొప్పగా బ్రహ్మాండమైన రోడ్ వేసుకున్నాం. సాయికృష్ణ థియేటర్ రోడ్ కూడా చాలా బ్రహ్మాండంగా కొత్త రోడ్ వేసుకున్నాం. చాలా చోట్ల కూడా గల్లీలలో కూడా కొత్త రోడ్లు వేసుకొని ఈరోజు మిగిలిన ఒకే ఒక్క రోడ్డు మైసమ్మ చెట్టు నుంచి ఉమేష్ కాలేజ్ నుంచి మైసమ్మ చెట్టు వరకు ఉన్న రోడ్డు కూడా అతి త్వరలో ఈ మాసంలో లేకపోతే వచ్చే మాసంలో కంప్లీట్ చేసి బ్రహ్మాండంగా రోడ్స్ నెట్వర్క్ ఉండే విధంగా మరి కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు మినీ హైమాస్ట్ లైట్ ఏర్పాటు చేసినామంటే ఒక అభివృద్ధికి చిహ్నం, లైటింగ్ అనేది అభివృద్ధికి చిహ్నంగా చూడాలి. కాబట్టి కరీంనగర్ నగరపాలక సంస్థలో గత నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఇలాంటి లైట్లు దాదాపుగా ఏడు నుంచి ఎనిమిది వందల లైట్లు మేము అన్ని డివిజన్లలో పెట్టడం జరిగింది. చాలా చోట్ల కూడా ఎల్ఈడి లైటింగ్ సిస్టమ్ పెట్టుకోవడం జరిగింది. ఎక్కడ కూడా మహిళలు కానీ, వృద్ధులు కానీ, పిల్లలు కానీ ఉదయం పూట వాకింగ్కి వెళ్ళాలన్నా, మసీదులకు వెళ్ళాలన్నా, గుళ్ళకు వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా లైటింగ్ కార్యక్రమాలు ఏర్పాటు చేసినాం. మరి దాదాపుగా కరీంనగర్ నగరంలో లైటింగ్ విస్తీర్ణమే దాదాపు ఒక ఇరవై ముప్పై కిలోమీటర్ లైటింగ్ విస్తీర్ణం చేసుకోవడం జరిగింది.